ఆపరేషన్ విజయ్ అన్న మీకు గుర్తుకు రాకపోవచ్చు, కార్గిల్ యుద్ధం అంటే మీకు గుర్తొస్తుంది. 1999 మే జూలై మధ్యలో జరిగినటువంటి ఈ యుద్ధం అప్పట్లో పాకిస్తాన్కి చెందినటువంటి ఉగ్రవాదులు కావచ్చు, లేకపోతే ఆర్మీ కావచ్చు, వాళ్ళు ఏం చేశారంటే ముజాహిదీన్ల పేరుతో అక్కడ మన భూభాగంలోకి వచ్చేసి అక్కడ కీలకమైనటువంటి స్థావరాలని వీళ్ళు స్వాధీనం చేసుకున్నారు. ఈ విషయం మన ఇండియన్ ఆర్మీకి తెలిసింది. ఎందుకంటే అక్కడ చాలా అంటే -20-30 డిగ్రీల చలి ఉంటుంది. ఆ ప్రాంతంలో పెద్దగా మన వాళ్ళు అక్కడ ఉండరు. కాకపోతే దీన్ని అదునుగా చేసుకున్నటువంటి పాకిస్తాన్ ఆ భూభాగాన్ని ఆక్రమించేసింది. దాన్ని ఆక్రమించడం వల్ల ఈ విషయం మన ఇండియన్ ఆర్మీకి తెలిసి అప్పట్లో మన ప్రధాని వాజ్పేయి గారి ఆధ్వర్యంలో అనుమతితో అక్కడ కార్గిల్ యుద్ధం అయితే జరిగింది. కేవలం 90 మంది 100 మంది లోపే మన యుద్ధ వీరులు వెళ్ళి ఆ పాకిస్తాన్ ముజాహిదీన్లు తోకముడిచేలా చేశారు. కేవలం నెల రోజుల వ్యవధిలోనే వాళ్ళనైతే వెనక్కి పంపించేశారు. వాళ్ళు కూడా చాలా మంది చనిపోయారు. అయితే మనలో వాళ్ళు కూడా కొంతమంది అమరులయ్యారు. ఈ యొక్క పాకిస్తాన్ మోకల్ని మేము పంపించేశాం, తరిమి కొట్టామని ఇండియన్ ఆర్మీ జూలై 26వ తారీఖున ప్రకటించింది. అందుకే ఈ యొక్క రోజుని విజయ్ దివస్గా పురస్కరించుకొని ఆ జవాన్లకి అలాగే యుద్ధ వీరులకి మనం నివాళులు అర్పిస్తుంటాం. ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు కూడా ఈ కార్యక్రమానికైతే వాళ్ళు నివాళులు అర్పించారు. కాకపోతే నరేంద్ర మోదీ ఇక్కడ మాల్దీవుల్లో ఉన్నారు, రక్షణ మంత్రి దీనికైతే హాజరయ్యారు. దీని గురించి ఆర్మీ ఒక వీడియో కూడా చేసింది. ఆ వీడియో కూడా యక్షవేదికలోనైతే వాళ్ళు పంచుకోవడం జరిగింది. ఇప్పుడు అది వైరల్గా కూడా మారింది. ఆ రోజు జరిగినటువంటి కార్గిల్ యుద్ధానికి ఆపరేషన్ విజయ్ అని పేరు పెట్టారనమాట.